తోటచేను శ్రీనివాసులు, ఊరు వచ్చేసి మల్కాపురం గ్రామం, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నేను గత ఆరేడు సంవత్సరాల నుంచి మొక్కజొన్నను రబీలో వచ్చేసి పది నుంచి పదిహేను ఎకరాల దాకా వేస్తున్నాను. ఇంతకుముందు అడ్వాంటా వాళ్ళది సెవెన్ ఫోర్ వన్ వేసేది, కార్గిల్లో డికాల్ వేసేది. దానితో పోలిస్తే పోయిన సంవత్సరం ప్రేమ్చంద్ అనే అతను కలిసి ఒకటి ఒక ఎకరా డెమో వేసి చూడన్నా అని చెప్పిండు. అందులో సెబ్జిన్ కంపెనీ వాళ్ళది సూర్య అనే విత్తనాన్ని వేసాను. ఎకరానికి వచ్చేసి యాభై ఎనిమిది క్వింటాలు వచ్చింది దిగుబడి, నెంబర్ వన్ వచ్చింది. దీ గింజ సైజు కూడా సేమ్ కార్గిల్ డికాల్పులు కంటే ఇంకా కొంచెం పెద్ద సైజులోనే ఉంటుంది. ఈ విత్తనాన్ని ప్రతి రైతు వేసుకోవచ్చు. ఈసారి నేను మినిమం పోయినసారి ఒక ఎకరం వేసినా కానీ ఈసారి ఆరు ఎకరాల దాకా వేస్తాను ఇదే విత్తనం. గింజ సైజు బాగుంటుంది, లైన్స్ కూడా పదహారు నుంచి పద్దెనిమిది లైన్లు ఉంటుంది. విత్తనం బాగుంటుంది, బాగానే పంట కూడా క్రాప్ బాగానే వచ్చింది నాకు. ఎర్ర ఎర్ర నేలలు వేసినాను. ఈసారి ఇంకో తువ్వ నేలలు కూడా వేసి చూడాలి అని అనుకుంటున్నాను దీన్ని.
ఓకే అండి. అంటే చేను ఎట్లా అనిపించింది అండి మీకు?
చేను కండే వచ్చేసి కింది నుంచి పై వరకు హైట్ ఎక్కువ కాకుండా నాలుగు నుంచి నాలుగున్నర ఫీట్లు అవుతుంది చేను. కింది నుంచి కాడ దట్టంగా ఉంటుంది. మామూలుగా ఒక ఏళ్ళు ఇంత ఇంతలా ఉంటుంది. మనం మామూలుగా డికాలు కంటే కం అంటూ లావు వస్తుంది. లావు వచ్చి చేను కూడా నల్లగా ఉంటుంది. ఇది రెండు ఎన్నిసార్లు పిండేసిండ్రు, ఎంత ఎరువు వేసిండ్రు అన్న మాదిరిగా చేను చేను వస్తుంది. చేను అయితే ఎప్పుడైతే దట్టంగా ఉంటుందో దాన్ని కంకి కూడా దట్టంగా ఉంటుందని నేను అనుకున్న అనుకున్న విధంగానే యాభై ఎనిమిది క్వింటాల దాకా వచ్చింది దిగుబడి. ఒకటే ఎకరం వేసి చూసినా యాభై ఎనిమిది క్వింటాలు వచ్చింది. చేను కూడా కింద పడే అవకాశాలు ఉండవు. కొన్ని డికాలు డికాల్పుది కార్గిలో డికాల్పు కింద పడుతుంది చేను. చేను కాగానే అదేందో మొత్తం కింద పడిపోతుంది. గాలికి అన్నిటికీ తట్టుకుంటుంది. రబీలో నెం నెంబర్ వన్ ఉంటుంది, వేసుకోవచ్చు విత్తనాన్ని.
ఓకే అండి. గింజలు ఎట్లా అనిపించినాయి?
గింజలు కూడా బాగానే ఉంటాయి, గింజలు బాగానే ఉంటాయి, వెయిట్ కూడా బాగానే ఉంటుంది. తక్కువ గింజలు ఎక్కువ వెయిట్ వస్తుంది.
సంతోషం. కలర్ ఎట్లా అండి?
కలర్ కూడా బాగానే ఉంటుంది, కలర్ బాగానే ఉంటుంది. రెడ్గా కలర్ మనం మార్కెట్లో పోతే చూడదగ్గ చూడదగినగానే ఉంటాయి. గింజ బాగుంది, ఇది ఏ రకం ఏ సీడ్ అనే రకంగానే అడుగుతారు. మేము మార్కెట్లోకి అయితే ఎప్పుడు పోలేదు. చేనులోకి వచ్చి ప్రతి రైతు చూసి ఇద్దరు ముగ్గురు పోటీ పడి కొన్నారు నా విత్తనాలు అనేవి.
ఓకే అండి. మీ అంటే పక్కన రైతులు ఏ విధంగా అంటే చూసింటారు కదా మీ చేను ఎట్లా ఎట్లా అన్నారు?
చూసిన వాళ్ళు దాదాపు నా మా చుట్టుపక్కల వాళ్ళు పది మంది అడిగారు, ఏ సీడు ఏ సీడు అని అడిగారు. సెబ్జిన్ కంపెనీ కొత్తగా వెళ్ళింది, నేను ఒకటే ఎకరా వేసిన అందుకనే చూద్దామని. వాళ్ళు మినిమం ఈసారి వచ్చేసి ఎకరా వేసిన వాళ్ళు ఒక నాలుగైదు ఎకరాల వరకు కూడా వేస్తారు ఈసారి ఖచ్చితంగా.
ఓకే అండి. అంటే ఇప్పుడు మా మొత్తానికైతే మన సేఫ్జిన్ కంపెనీ వారి సూర్య మొక్కజొన్న
సూర్య విత్తనాన్ని వాడుకోవచ్చు. ఇదే విధంగా వరి కూడా నాకు ఈసారి కొత్తగా వెళ్ళింది, వరి విత్తనాలు వేసినాను ఇప్పుడు ఖరీఫ్లో. ఇప్పుడు మొత్తం చేను కంకి దశలో ఉంది. మినిమం ఒక జానెడు ఉంది కంకి. అది కూడా పంట హీల్డ్ ఎట్లా వచ్చేది ఒక పదిహేను ఇరవై రోజుల్లో బయటపడుతుంది. దాన్ని కూడా.
ఇతర.
ఇతర రకాలు కూడా చూసారు కదా వరి, దాంతో పోలిసి ఎట్లా అనిపిస్తుంది?
దాంతో పోలిస్తే ఇది బెటర్ దాన్గానే ఉంది. కొంచెం తెగులు కూడా తట్టుకుంటుంది. ఏది మామూలుగా నేను ఆర్ఎన్ఆర్ ఒక అర్ధ ఎకరా వేసినాను, అది కంకి ఒరిగింది, దానికి మొత్తం నల్ల నల్ల మచ్చ వచ్చింది. దీనికి మాత్రం వరికి మాత్రం ఇప్పటికి రాలేదు, నల్ల మచ్చ అనే తెగులు రాలేదు ఇంకా. అది వస్తుందా రాదా అనేది ఇంకొక టెన్ డేస్ తర్వాత తెలుస్తుంది.
చూస్తారు కండి, మనము శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నాము. మల్కాపూర్ గ్రామము, మండలం వచ్చేసి నాగర్కర్నూలు, జిల్లా వచ్చేసి నాగర్ కర్నూలు. మన సేఫ్ జీన్ కంపెనీ వారి సూర్య మొక్కజొన్న వేయడం జరిగింది. అంటే ఇతర రకాలతో ఇతర రకాలతో రైతు తన సొంత అనుభవం చెప్ప చెప్తున్నారు ఇక్కడ. ఇతర రకాలతో పోలిస్తే మన సేఫ్ జీన్ కంపెనీ మొక్కజొన్న సూర్య కావచ్చు, మన చాలా నెంబర్ వన్ ఉందని చెప్తున్నాడు. దిగుబడి విషయంలో కానీ, కలర్ విషయంలో కానీ, గింజ అవుటాన్ విషయంలో కానీ, మొక్క దృఢత్వంలో కానీ అన్ని రకాలుగా బాగుందని చెప్తున్నాడు. రైతుల యొక్క మంచి మేలు రకమైన విత్తనాలు ఎన్నుకోవడం ద్వారా రైతుకు లాభసాటి చేకూరుతుంది. ఈ విధంగా ఈ విధంగా ఈ యొక్క మన అంటే మంచి మేలు రకమైన విత్తనాలు ఎన్నుకోవడం ద్వారా రైతుకు లాభం చేకూరుతుందని మన శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అదేవిధంగా మన సేఫ్ జీన్ కంపెనీ వారి మన ఈసారి వరిని విజయ్ అనే వరి రకాన్ని కూడా వేయడం జరిగింది. రైతు సొంత మాటలు అంటే ఇప్పుడు ఆల్రెడీ చేను రన్నింగ్లో ఉంది. ఏమంటున్నారంటే ఇతర రకాలతో పోలిస్తే మన ఇరవై కిలోల మన వేరే రకాలతో పోలిస్తే ఆర్ఎన్ఆర్ కావచ్చు, బీపీటీ కావచ్చు, వీటితో పోలిస్తే ఈ యొక్క రకం తెగులు తట్టుకుంటుంది, దిగుబడి కూడా మన గొలుసు కూడా ఎక్కువ ఉందని చెప్తున్నాడు. ఇంకా మనం ఈ సమర్థవంతంగా మేము కూడా చూస్తున్నాం కదా, దోమపోటు కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంది.
దోమ ఇప్పటికి రాలేదు దోమపోటు అనేది. ఆర్ఎన్ఆర్ ఇతర రకాలకు వచ్చింది, దీనికైతే ఇప్పటికి లేదు.
ఈ యొక్క రకాలు ఏంటంటే ఆల్రెడీ మనము సీడ్కి ఇంజెక్ట్ చేసి ఉంటాం కాబట్టి మనకు తెగులు కూడా తట్టుకోవడానికి అంటే బిఎల్బి కావచ్చు, బి బీపీహెచ్ కావచ్చు, ఈ యొక్క టోలరెన్స్ ఉంటుంది. కాబట్టి రైతులు సంతోషంగా మన సేఫ్ జీన్ కంపెనీని ఈ యొక్క విత్తనాలు సంతోషంగా వేసుకోవచ్చు, లాభాలను గడించవచ్చు అని కూడా మేము గర్వంగా సంతోషంగా చెప్తున్నామండి. ఓకేనండి, Thank you అండి.
ఓకే.